Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇంట్లో ఇవాళ మొత్తం డీప్ క్లీన్ చేశాను. దాని గురించి వీడియో అయితే ఉంటుంది. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే యూస్ఫుల్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను ముందుగా అయితే బెడ్షీట్ని పిండడానికి ఇలాగా తీసుకున్నాను. వీటిని నేను హ్యాండ్తో పిండకుండా, చేతులతో పిండకుండా వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. ఇవి చాలా హెవీగా ఉంటాయి, బరువు ఎక్కువగా ఉంటాయి పిండేటప్పుడు, అందుకే నేను మిషన్లో వేస్తున్నాను. బెడ్షీట్లను పిండేటప్పుడు వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు అయితే ఒక్కొక్క బెడ్షీట్ని అయితే వేస్తాను. ఎందుకంటే ఇవి హెవీగా ఉంటాయి కాబట్టి ఒక్కొక్కటి మాత్రమే వేయాలి కాబట్టి ఒక్కొక్కటి మాత్రమే వేసేసి ఇలాగ హాట్ వాటర్ ఆన్ చేసేసి వాషింగ్ మిషన్లో అయితే బెడ్షీట్ని పిండడానికి వేసేసాను ముందుగా. తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఫస్ట్ బెడ్షీట్లు మిషన్లో వేసేసి ఇంట్లో ఈ టాయ్స్ అవి ఉన్నాయి కదా, వాటిని మొత్తం బయటికి తీసుకొచ్చాను. తీసుకొచ్చి వీటిని కూడా ఇప్పుడు మొత్తం క్లీన్ చేయాలి. వీటిని నేను క్లాత్తో క్లీన్ చేయకుండా వాటర్తో క్లీన్ చేద్దామని మొత్తం నేను ఇక్కడ సింక్ దగ్గర, వాష్ ఏరియా దగ్గర అయితే ఈ టాయ్స్ అన్నిటినీ తీసుకొచ్చాను. చూడండి, ఇలాగా మొత్తం వాటర్లో ఒక బకెట్లో వాటర్ తీసుకొని మొత్తం లోపల ముంచేసి ఇలాగ ట్యాప్ కింద అయితే ఇలాగ క్లీన్ చేస్తున్నాను ఈ టాయ్స్ అన్నిటిని. టాయ్స్ ఉన్నాయి కదా, వీటిని 2 మంత్స్కి ఒకసారి ఇలాగే నేను వాటర్తో మొత్తం క్లీన్ చేస్తాను. పైన కొన్నిటికి కవర్ ఉంటుంది, కొన్నిటికి నార్మల్గా కవర్ లేకుండా ఉంటాయి. అయినా నేను కవర్ ఉన్నాయి, కవర్ లేని మొత్తం వాటర్తోనే క్లీన్ చేస్తాను. ఇలా అయితేనే మంచిగా క్లీన్ అవుతాయి, పైన ఉన్న దుమ్ము ధూళి మొత్తం పోతుంది వాటర్తో క్లీన్ చేసి. అలాగే వీటిని మనము క్లీన్ చేసిన తర్వాత పైన టెర్రస్ పైన లేదా మన ఇంటి ముందు ఎండ ఎక్కువగా వస్తూ ఉంటే ఎండ ఎక్కువగా వచ్చే ప్లేస్లో వీటిని ఆరబెట్టేసేయాలి. నేనైతే టెర్రస్ పైన ఆరబెట్టేసాను. ఆ పని చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఈ కర్టన్స్ ఉన్నాయి కదా, విండోకున్న కర్టన్స్, అలాగే హాల్లో ఉన్న కర్టన్స్ ఇలాగా అన్నిటినీ తీసుకున్నాను. వీటిని కూడా పిండడానికి మొత్తం ఇలాగా తీసేసుకున్నాను. ముందుగా ఇక్కడ హాల్లో ఉన్న కర్టన్స్ని అయితే తీసుకున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ చేయడానికి నేను మార్నింగ్ నుండే స్టార్ట్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా ఫస్ట్ టాయ్స్ అన్నింటినీ క్లీన్ చేసేసి నెక్స్ట్ ఈ కర్టన్స్ని అయితే తీసుకుంటున్నాను క్లీన్ చేయడానికి, వాష్ చేయడానికి అయితే ఈ కర్టన్స్ని తీసుకుంటున్నాను. ఈ కర్టన్ అన్నిటినీ వాటర్తోనే వాష్ చేస్తాను. ముందుగా నేను ఈ కర్టన్స్ అన్నిటినీ 10 మినిట్స్ నుండి 15 మినిట్స్ వరకు సర్పు వాటర్లో అయితే నానబెట్టేస్తాను. చూడండి, ఇక్కడ ఈ కర్టన్స్ అన్నిటిని నానబెట్టేసి ఇంట్లో విండోకి ఉన్న ఇవి నెట్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఇలాగా తీసుకున్నాను. వీటిని కూడా వాష్ చేద్దామని తీసేసుకుంటున్నాను. వీటిని నేను అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేస్తూ ఉంటాను. అంటే నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాను. 3-4 మంత్స్కి ఒకసారి అయితే వీటిని కూడా నేను వాటర్తో అయితే క్లీన్ చేస్తాను. హాల్లో ఉన్నాయి, అలాగే బెడ్రూమ్స్లో ఉన్నాయి, అలాగే కిచెన్లో ఉన్న నెట్ అన్నిటినీ తీసేసాను ఇలాగా. వీటికి స్టిక్కర్స్ ఉంటాయి కాబట్టి తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి. అందుకే వీటన్నిటిని నేను ఇలాగా తీసేసుకున్నాను. వీటిని ఇప్పుడు వాటర్తోనే క్లీన్ చేస్తాను. వీటిని కూడా ముందుగా నేను వాటర్లో సర్పు వాటర్లో అయితే నానబెట్టేస్తాను. వీటిని కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి సర్పు వాటర్లో మనం క్లీన్ చేసుకుంటే ముందుగా. చూడండి, ఇక్కడ సర్పు వాటర్లో నానబెట్టిన డోర్ కర్టన్స్ని కూడా పిండేస్తున్నాను. ఆలోపు డోర్ కర్టన్స్ని నేను ఎప్పుడు హ్యాండ్తోనే వాష్ చేస్తాను, వాషింగ్ మిషన్ అయితే వేయను. డోర్ కర్టన్స్ని పిండేసిన తర్వాత ఇలాగ గేట్ మీద వేసేసాను. తర్వాత ఈ నెట్ జాలీలు ఉన్నాయి కదా, వీటిని సర్పులో ముందుగా కొన్నిటిని అయితే నానబెట్టేశాను. వీటిని సర్పులో బాగా మనము పిండినట్టు చేసేసుకోవాలి. ఇలాగ చేస్తే ఈ నెట్ జాలీకున్న డస్ట్ మొత్తం పోతుంది. వీటిని కూడా 10 నుండి 15 మినిట్స్ వరకు అయితే సర్పు వాటర్లో నానబెట్టేసిన తర్వాత వాటర్తో మొత్తం వాష్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ గేట్ మీద వేసిన డోర్ కర్టన్స్ ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు నేను టెర్రస్ పైకి వెళ్ళి టెర్రస్ పైన మొత్తం ఎండబెట్టి వచ్చేస్తున్నాను. ఇవి దాదాపు చాలానే ఉన్నాయి, అందుకే టెర్రస్ పైనే ఎండబెట్టేస్తున్నాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కర్టన్స్ అయినా బెడ్షీట్ అయినా తొందరగా ఆరిపోతాయి. కాబట్టి వీటిని 3-4 అవర్స్ ఎండలో ఆరబెడితే సరిపోతుంది, మంచిగా ఆరిపోతాయి. ఎక్కువసేపు ఎండాకాలంలో వీటిని ఆరబెడితే ఎండలో వీటికున్న కలరు షేడ్ అయిపోతుంది. బెడ్షీట్ అనే కాదు, కర్టన్ అనే కాదు, బట్టలు కూడా ఎక్కువసేపు ఎండలో ఎండబెట్టకూడదు. 2 నుండి 3 అవర్స్ ఎండబెడితే సరిపోతుంది. ఏ బట్టలైనా కర్టన్ అయినా బెడ్షీట్ అయినా ఎండిపోతాయి దాదాపు. ఆ బెడ్షీట్ పని అయిపోయాక నెక్స్ట్ ఇంట్లో బూజు దులిపాను. ఇలాగ బూజు కర్రతో ఇంట్లో దులిపేసిన తర్వాత నెక్స్ట్ బయట కూడా దులిపాను. ఇలాగ ఇవాళ మొత్తం డీప్ క్లీన్ చేశాను. డే మొత్తం పట్టింది నాకైతే మొత్తం ఈ పని చేయడానికి. బయట కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంట్లో ఒక క్లాత్ తీసుకొని ఇవి సెల్ఫ్లు ఉన్నాయి కదా, చిన్న చిన్న డిజైన్ సెల్ఫ్లు, వాటిని కూడా క్లాత్తో క్లీన్ చేసేసాను. అలాగే మధ్యలో నేను బ్రేక్ తీసుకొని ఇలాగ జ్యూస్ అయితే తీసుకున్నాను. కంటిన్యూగా చేయాలి అంటే కష్టమే కదా, అందుకే మధ్యలో నేను బ్రేక్ తీసుకొని జ్యూస్ కూడా తీసుకున్నాను, ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇంట్లో డీప్ క్లీన్ చేయడానికి నేను వ్యాక్యూమ్ క్లీనర్ వాడుతున్నాను. ఇంట్లో వ్యాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసే ముందుగా మనము ఇంట్లో మొత్తం బూజు దులిపేసుకోవాలి. బూజు దులిపేసిన తర్వాత వ్యాక్యూమ్ క్లీనర్ వేయాలి. ఈ వ్యాక్యూమ్ క్లీనర్ వేయడం వలన యూజ్ ఏంటంటే మూల మూలన ఉన్న దుమ్ము మొత్తం వచ్చేస్తుంది వ్యాక్యూమ్ క్లీనర్ ద్వారా. మనము ఇంట్లో తుడవనవసరం కూడా లేదు. కాకపోతే మన సాటిస్ఫాక్షన్ కోసం మనము ఇంట్లో మళ్ళీ తుడుచుకోవచ్చు. చూడండి, నేను ముందుగా అయితే ఈ సోఫా ఉంది కదా, సోఫాను క్లీన్ చేస్తున్నాను వ్యాక్యూమ్ క్లీనర్తో. ఎక్కడ డస్ట్ ఉన్నా మంచిగా వచ్చేస్తుంది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఈ బ్రష్ టైప్ ఉన్న నాజిల్ ఉంది కదా, దీన్ని పెట్టి మనం ఇలాగా సోఫా పైన బెడ్ పైన మొత్తం క్లీన్ చేసుకోవచ్చు ఇలాగా.
ముందుగా బ్రష్ టైప్ ఉన్న నాజిల్ని అయితే యూజ్ చేశాను. ఇప్పుడు ఈ బ్రష్ టైప్ ఉన్న నాజిల్ ఉంది కదా, దీనిని తీసేసి మనము ఈ చిన్నగా ఉన్న నాజిల్ని యూజ్ చేసి మూల మూలన ఉన్న డస్ట్ను మొత్తం ఇలాగ మనము క్లీన్ చేసుకోవచ్చు. ఈ సోఫా మధ్యలో ఇలాగ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లో కూడా మొత్తం ఇలాగ ఈ చిన్న నాజిల్తో మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. మనము వాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసేటప్పుడు అయితే సౌండ్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. చూడండి, సోఫాలో మొత్తం మూల మూలన క్లీన్ చేసుకోవచ్చు. అలాగే విండోకి ఇలాగ మూల మూలన కూడా క్లీన్ చేసుకోవచ్చు. డస్ట్ ఉన్నా ఏమున్నా ఏదైనా చెత్త ఉన్నా ఈ వాక్యూమ్ క్లీనర్ చిన్న నాజిల్ ఉంది కదా, దీని ద్వారా మొత్తం వాక్యూమ్ క్లీనర్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇలాగ మొత్తం మనము క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతుంది. మనము డైలీ ఇంట్లో ఉడవకుండా ఈ వాక్యూమ్ క్లీనర్ వేసుకున్నా చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుంది. చూడండి, మనం నార్మల్గా మనము హ్యాండ్తో ఇలాగ క్లాత్తో తుడిచినా ఇంత నీట్గా క్లీన్ అవ్వదు. కాబట్టి వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేసుకుంటే మూల మూలన ఉన్న బూజు కూడా వచ్చేస్తుంది. అలాగే ఈ బ్రష్ టైప్ కాకుండా ఇంకో సేమ్ బ్రష్ టైప్ మోడల్లోనే ఇంకో నాజిల్ కూడా ఉంటుంది. దానిని మనము బెడ్షీట్ మీద కూడా మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ సిల్వర్ కలర్ హ్యాండిల్ ఒకటి ఉంది కదా, దీనిని వాడి నేను ఇంకో నాజిల్ని కూడా యూజ్ చేశాను. నాజిల్ ద్వారా మనము ఫ్లోర్ క్లీన్ కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఫ్లోర్ పైన ఏదైనా హెయిర్ ఉన్నా, చెత్త ఉన్నా, డస్ట్ ఉన్నా మొత్తం ఇలాగ క్లీన్ అవుతుంది. ఈ సిల్వర్ కలర్ ఇది రాడ్ ఉంది కదా, ఇది ఎందుకు పెట్టానంటే మనము నిల్చొని మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ పట్టుకొని మనకు నడుము నొప్పి కూడా రాదు. బ్యాక్ పెయిన్, నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఇలాగా వాక్యూమ్ క్లీనర్తో ఇంట్లో డీప్ క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇలాగ ఇంట్లో మొత్తం డీప్ క్లీన్ చేశాను. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించి నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.